ఇదిగోండి, రోజైతే మా అబ్బాయి బయట నుంచి అయితే టిఫిన్ అయితే తెచ్చాడండి. పాలండి, అర లీటర్ పాలు ఇక్కడ మాకు 35 రూపాయలు అయితే పడుతుందండి. రెండు రకాల పాలు అయితే ఉంటాయండి. 30 రూపాయలు అర లీటర్, 30 రూపాయలు ఒక రకం, 35 రూపాయలు ఒక రకం ఉంటుందండి. ఇడ్లీ, బజ్జీ. రెండు పూరీలు, కూర తెచ్చాడు. ఇటు పైది పూరి, బజ్జీ, ఇడ్లీ తెచ్చాడండి. అల్లం చట్నీ, మామూలు శనగపిండి చట్నీ వేశారు. పూరి. ఇదిగోండి కప్పులు, కలర్స్ కప్పులు అయితే 6 కప్పులు అయితే తెచ్చాడండి మా అబ్బాయి. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఉన్న కప్పులన్నీ అయితే పగిలిపోయినాయండి. ఇంకా పెళ్ళి టైంలో అప్పుడు ఇప్పుడు అయితే మాకు చాలా కప్పులు అయితే ఉండేవి, అవన్నీ అయితే పగిలిపోయినాయి. ఇప్పుడైతే మళ్ళీ కలర్స్ కప్పులు అయితే తెచ్చాడండి, పెద్ద పెద్దవి 6 అయితే వచ్చినాయండి. ఇంకోండి, రోజైతే ఈ రెండు తీసానండి కాఫీ కలుపుకుంటానికి.
నాకు కాఫీ స్ట్రాంగ్గా ఉంటే చాలా ఇష్టమండి. మేమైతే ఇంకా టీ కాఫీలు అయితే డైలీ అయితే తాగమండి. ఇంకా ఆయనకైతే పనికి వెళ్తారు కదండి, ఆయనకి అక్కడ అలవాటు అండి. అంతమంది టీలు అయితే ఇస్తారు పనికాడ. టాపీ మేస్త్రికి అయితే ఎంతమంది టీలు అయితే ఇస్తారండి. ఇంకా ఆయన ఉన్న రోజునే మేము కాఫీ అయినా టీ అయినా తాగుతానండి ఆయన ఉన్న రోజునే. ఇదిగోండి, ఈరోజైతే మా అబ్బాయి కూరగాయలన్నీ తీసుకొచ్చాడండి. కూరగాయలన్నీ తీసుకొచ్చిన తర్వాత ఇదిగోండి రసకులు అయితే తీసుకొచ్చాడు. ఇదిగోండి. ఇదిగోండి, మా అబ్బాయి అయితే వారానికి సరిపడగా కూరగాయలు అయితే తెచ్చేసాడండి. బంగాళదుంపలు, క్యారెట్, వంకాయలు, బెండకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇంకన్నీ తెచ్చేసాడండి. మాకు వారానికి అయితే సరిపోతాయండి కూరగాయలన్నీ.
కూరగాయలు అయితే చక్కగా ఫ్రెష్గా అయితే దొరుకుతాయండి. ఫ్రెష్గా ఉన్న రోజునే, సంత తెచ్చిన రోజునే తెచ్చుకుంటామండి మేము. సెంటర్లో కొట్టు దగ్గరికి వెళ్ళి అయితే తెచ్చుకుంటామండి. ఈరోజు అయితే మా పెదమామి గారు వాళ్ళ అమ్మాయి వాళ్ళ మనవరాలది అయితే మేము ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. పాప అయితే మెచ్యూర్ అయిందండి. ఆ పాపది ఈరోజు అయితే ఫంక్షన్ అండి. ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం మేము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు పాపని, పాప తల్లిదండ్రుల్ని అందరిని అయితే చూపిస్తామండి. ఇంకా మేము మా ఆడపడుచు వాళ్ళం, ఇంకా అందరూ మా బంధువులు అందరూ కలిసి అయితే మేము వెళ్తున్నామండి. ఇంక ఇప్పుడైతే మీకు వాళ్ళందరినీ నేనైతే చూపిస్తాను చూడండి. మేము ఎవరెవరమైతే కలిసి వెళ్తున్నామో చూపిస్తానండి. అదిగోండి ఆయన కూడా బయలుదేరిపోతున్నారు. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఆయన నేను కలిసి వెళ్తామండి. ఇంకా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళ ఇంటికాడ ఇంకా మేము అందరము బంధువులు, మేము మా కోడలు కూడా ఇంకా అక్కడే ఉందండి పుట్టింటికాడ. ఇంకా అందరం అయితే కలిసి అయితే వెళ్తామండి. ఇదిగోండి మా మేనకోడలు కూడా బయలుదేరిపోయిందండి. అదిగోండి మా మేనకోడలు కూడా బయలుదేరిపోయింది. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఆయన గారు కూడా బయలుదేరిపోయారండి. మా కోసం అయితే చూస్తున్నారండి. ఇదిగోండి మా మరిది గారు వాళ్ళ ఇద్దరు అబ్బాయిలండి. మా మరిది గారికి అయితే ఇద్దరు అబ్బాయిలండి. మా ఇంటి పక్కనే ఉంటారు కదండి వాళ్ళండి. వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలండి. వెనకమాల కూర్చున్న అబ్బాయి అయితే పెద్ద అబ్బాయి అండి. ఎదర కూర్చున్న అబ్బాయి చిన్న అబ్బాయి అండి. మాకైతే ఒక అబ్బాయి, మా మరిది గారికి అయితే ఇద్దరు అబ్బాయిలు. ఇదిగోండి మా చిన్నమ్మ చిన్నాన్న అయితే ఇప్పుడు వస్తున్నారండి హాస్పిటల్ కాడ నుంచి. ఇంకా మమ్మల్ని అయితే నుంచోమంటున్నారు, మేము కూడా వస్తాం భోజనానికి నుంచోమంటున్నారండి. ఇదిగోండి మా తోటికోడలు, మా బావగారు వీళ్ళందరూనండి. మా పెదమామి గారు వాళ్ళ కోడలు వాళ్ళ అబ్బాయి అండి ఆయన. ఇంకా మేము అందరం అయితే కలిసి అయితే వెళ్తున్నామండి. ఇదిగోండి మా కోడళ్ళ పుట్టిల్లు అయితే ఇదేనండి. మా కోడలు వాళ్ళ అమ్మగారు వాళ్ళ చెల్లెలు అందరూ కలిసి అయితే వాళ్ళు బయలుదేరారండి. ఇంకా అందరం అయితే కలిసి అయితే భోజనాలకి అయితే వెళ్తున్నామండి. చూడండి. ఇదిగోండి అమ్మాయిలు అయితే పక్కనైతే నుంచున్నారండి. వీళ్ళకేనండి ఇప్పుడు ఫంక్షన్ జరిగేది. ఇంకా వాళ్ళ అమ్మ నాన్న అయితే కుర్చీలో కూర్చున్నారండి. ఇంకా వాళ్ళైతే పక్కనైతే నుంచున్నారు. ఇదిగోండి మా బావగారు మా తోటికోడలండి. మా పెదమామి గారు వాళ్ళ అబ్బాయి వాళ్ళ కోడలండి. ఇప్పుడు ఫంక్షన్ జరిగేదేమో మా పెదమామి గారు వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంట్లోనండి. ఫంక్షన్ జరిగే పాపకి చిన్న మేనమామ చిన్న అత్తయ్య అండి వీళ్ళిద్దరూ.
ఇదిగోండి ఇద్దరు మామీలు, ఇద్దరు అత్తీలండి. పెద్ద మామయ్య, పెద్ద అత్తయ్య కూడా వచ్చారండి. మామీలు ఇద్దరు, అత్తయ్యలు ఇద్దరు, మొత్తం అందరూ అయితే పిల్లలతో పాటు ఫోటో అయితే దిగుతున్నారండి. ఇదిగోండి పెద్ద మామయ్య, పెద్ద అత్తయ్య అండి. ఇదిగోండి మా మేనకోడళ్ళండి. ఇంకో మా పెద్ద మామయ్య గారు వాళ్ళ మనవరాళ్ళండి వాళ్ళిద్దరు. మొత్తం వీళ్ళ ముగ్గురు వాళ్ళ మనవరాళ్ళేనండి. ఇదిగోండి మా పెద్ద మామయ్య గారు వాళ్ళ అమ్మాయిలు ఇద్దరండి. ఇంక వీళ్ళ అక్క చెల్లెళ్ళు అయితే ఐదుగురండి, ఇంకా ఉన్నారు, చూపిస్తానండి. ఇదిగోండి ఈ అమ్మాయి అయితే లాస్ట్ అమ్మాయి అండి. ఇంకో పెద్ద మామయ్య గారు వాళ్ళ అమ్మాయి లాస్ట్ అమ్మాయి అండి. ఇప్పుడు ఫంక్షన్ జరిగే వాళ్ళ ఆమె ఇంకో మామయ్య గారు అమ్మాయి అండి, ఇంకో పెద్ద మామయ్య గారు అమ్మాయి. ఇదిగోండి మా పిన్ని బాబాయ్ అండి వీళ్ళిద్దరూను. ఈయన మా బావగారండి. ఇదిగోండి మా కోడలు, ఇదిగోండి మా అక్క. ఇదిగోండి మా చిన్నమ్మ, మా చిన్నాన్న, మా మేనకోడలు, నేను, మా ఆడపడుచు. ఇంగోండి మా ఏప్రాలు, మా కోడలు, మా కోడలు వాళ్ళ చెల్లండి. ఇంక అందరం అయితే భోజనాలు చేసేటప్పుడు అయితే దిగామండి.